హలో పీపుల్, మన మ్యాక్సిషీల్డ్లో మొబైల్ వర్షన్లో అకౌంట్ డీటెయిల్స్ ఎలా అప్డేట్ చేయాలో తెలుసుకుందాం. గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి సెర్చ్ బార్లో www.maxishields.com అని సెర్చ్ చేయగానే Maxishield website home page display అవుతుంది. హోమ్ పేజ్లో right side menu bar click చేయగానే మనకి కొన్ని సబ్ ఆప్షన్స్ వస్తాయి. వాటిలో లాగిన్ పైన క్లిక్ చేయండి. లాగిన్ పైన క్లిక్ చేయగానే లాగిన్ పేజ్ డిస్ప్లే అవుతుంది. రిజిస్టర్ ఐడి లేదా ఈమెయిల్ ఐడి ఎంటర్ చేసి Maxi Shield పాస్వర్డ్ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి లాగిన్ పైన క్లిక్ చేయగానే Maxi Shield అకౌంట్కి సంబంధించిన డాష్ బోర్డ్ డిస్ప్లే అవుతుంది. డాష్ బోర్డ్లో మెనూ బార్పై క్లిక్ చేయగానే మనకి కొన్ని ఆప్షన్స్ డిస్ప్లే అవుతాయి. వాటిలో అకౌంట్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయగానే మనకి కొన్ని సబ్ ఆప్షన్స్ డిస్ప్లే అవుతాయి. Modify your profile, my welcome letter, change password. Modify your profile పైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మోడిఫై చేయవలసిన పేజ్ డిస్ప్లే అవుతుంది. User name, email ID, phone number already display అవుతున్నాయి. ఎందుకు అంటే సైన్ అప్ చేసినప్పుడు మీరు ఆల్రెడీ ఈ డీటెయిల్స్ అన్నీ మెన్షన్ చేశారు. సో ఆటోమేటిక్గా ఆ డీటెయిల్స్ ఇక్కడ మెన్షన్ అయిపోతాయి. ఏదైతే డీటెయిల్స్ ఎంటర్ చేసి లేవో ఆ details one by one enter చేస్తూ వెళ్దాం. Father or husband name enter చేయండి. అడ్రస్, మీరు ఎక్కడుంటున్నారో ఆ అడ్రస్ మెన్షన్ చేయండి. Door number, street name, landmark, pin code enter చేయాలి. మీరు ఏ సిటీయో ఎంటర్ చేయండి. కంట్రీ ఎంటర్ చేయండి. పాన్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయాలి. నామినీ నేమ్, నామినీ నేమ్ దగ్గర Maxi Shield అకౌంట్కి ఎవరినైతే నామినీగా పెడదామనుకుంటున్నారో వాళ్ళ నేమ్ ఎంటర్ చేయండి. వాళ్ళు మీకు ఏమవుతారో ఆ రిలేషన్ మెన్షన్ చేయండి. PAN card upload, PAN card upload దగ్గర చూస్ ఫైల్లో మీ పాన్ కార్డ్ యొక్క డీటెయిల్ ఫోటో అప్లోడ్ చేయండి. అకౌంట్ హోల్డర్ నేమ్, మ్యాక్సిషీల్డ్కి సంబంధించిన ఎర్నింగ్స్ అన్నీ ఈ అకౌంట్లోనే పడతాయి. Account holder name, account type, account number, IFSC code అన్నీ ఒకసారి చెక్ చేసుకున్నాక అప్డేట్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఒక పాపప్ మెసేజ్ వస్తుంది, your profile updated successfully అని. ఓకే క్లిక్ చేయండి. ఓకే క్లిక్ చేయగానే మీ అకౌంట్ సక్సెస్ఫుల్గా అప్డేట్ అయిపోతుంది. ఈ ప్రాసెస్ని మీరు ఫాలో అయితే మ్యాక్సిషీల్డ్లో మొబైల్ వర్షన్లో అకౌంట్ డీటెయిల్స్ ఎలా అప్డేట్ చేసుకోవాలో ఈజీగా అర్థమవుతుంది.